శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం సౌందర్యలహరిలోని ఎనభై నాలుగవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. శృతీనాం మూర్ధానో దదతి తవయౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షా లక్ష్మీ అరుణహరి చూడామణి రుచి అంటూ ఇక్కడ అమ్మవారి యొక్క సిగ పువ్వులుగా శృతులను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. శృతీనాం మూర్ధాను వేదకాంతుల యొక్క శిరస్సులైన ఉపనిషత్తులు, శేఖరతయా సిగ పువ్వులుగా, దదతి ధరించుచున్నదో అని, ఏతే అంటే ఈ, చరణే పాదములను, మమ నా యొక్క, శిరసి అపి నా యొక్క శిరస్సునందు కూడా శిరస్సులైన ఉపనిషత్తులను సిగలో పువ్వులుగా ధరించిన ఆ మహాదేవి ఆ తల్లి యొక్క పాదాలని నా శిరస్సు మందు ఉంచమని ఇక్కడ మన తరపున స్వామివారు కోరుతూ ఉన్నారు. దేహి అంటే ఉంచుమా, యయోహో ఏ నీ చరణములు, పాద్యం పాదః ఆ పాదములకు పాద్యంగా అంటే పాదములను కడిగే జలాన్ని పాద్యంగా చెప్తారు. ఆ పాద్యం ఏంటి అంటే సాక్షాత్తు పరమశివుని యొక్క జటాజూటం నుంచి వస్తున్న గంగయే అంటున్నారు. అంటే స్వామివారు అమ్మవారి యొక్క పాదములను తన శిరస్సునందు ఉన్న గంగను పాద్యంగా సమర్పింపబడుతుంది. అటువంటి పాదాలు నా శిరస్సు పైన ఉంచు, నన్ను ధన్యుణ్ణి చెయ్యి అని స్వామివారి ఇక్కడ కోరుతూ ఉన్నారు. ఆ అమ్మవారి యొక్క పాదాలు ఎలా ఉన్నాయి అంటే ఆ లత్తుక రసాన్ని ధరించి ఆ పాదాలు ఎర్రగా మెరిసిపోతూ ఉన్నాయి. ఆ మెరుపుని ఇక్కడ స్వామివారు మన చేత ఎలా ధ్యానం చేయిస్తున్నారు అంటే అరుణహరి చూడామణి రుచి, విష్ణుమూర్తి చూడామణిని ధరించి ఉంటారు. చూడామణి అనే ఒక ఆభరణాన్ని విష్ణుమూర్తి ధరించి ఉంటాడు. ఆ చూడామణి అనే మణి నుండి ఎర్రటి కాంతులు అమ్మవారి యొక్క పాదాలపై పడి అవి లత్తుకరసం వలె ఎర్రటి కాంతులతో ప్రకాశిస్తున్నాయి అంటూ అమ్మవారి యొక్క పాదాలపైన ఉన్న ఆ ఎర్రటి కాంతులను మన చేత ధ్యానం చేయిస్తున్నారు. అంటే ఇక్కడ అరుణహరి చూడామణి రుచి అంటే విష్ణు శిరోరత్నమైన కౌస్తుభ కాంతిని ధ్యానం చేయిస్తూ ఉన్నారు స్వామివారు. భావాన్ని ఒకసారి విందాం.
జగన్మాత వేదముల శీర్షాలైన ఉపనిషత్తులను సిగలో పువ్వులుగా ధరించి ఉన్నారు. పశుపతి జటాజూట తటిని అయిన గంగాజలాన్ని పాద ప్రక్షాళనార్థం ఉపయోగించబడుతూ ఉన్నాయి అమ్మవారికి. ఎర్రనైన హరికి శిరోభూషణమైన కౌస్తుభమణి యొక్క కాంతులే లాక్షారస కాంతిగా అమ్మవారి యొక్క పాదాలు మెరిసిపోతూ ఉన్నాయి. ఆ నీ యొక్క పాదాలు నా యొక్క తలయందు దయతో ఉంచమ్మా అని స్వామివారు మన తరపున అమ్మవారిని కోరుతూ ఉన్నారు. ఈ విషయాన్ని లలితా సహస్రనామాల్లో వశిన్యాది వాగ్దేవతలు మన చేత ధ్యానం చేయించారు. శృతి సీమంత సింధూరీ కృతపాజాబ్ద ధూళిక అంటూ వేదమాత పాపిటయందు సింధూరంగా ధరింపబడిన పాదపద్మ ధూళి కలది అని, అంటే అమ్మవారి యొక్క పాద ధూళిని వేదకాంతలు వారి యొక్క పాపిట సింధూరంగా ధరిస్తూ ఉన్నారు అని. అమ్మవారి పాదధూళిని వేదమాత తన పాపిటయందు సింధూరంగా ధరిస్తూ ఉన్నది అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే వేదములు, ఇక్కడ వేదములు ఉపనిషత్తులు ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క తత్వాన్ని మనకు ఎంతవరకు బోధిస్తూ ఉన్నాయి అంటే అమ్మవారిలోని పాదధూళి కణం మాత్రమే ఇవన్నీ మనకు తెలియజేస్తున్నాయి. అంటే అమ్మవారి యొక్క సంపూర్ణ తత్వాన్ని మనకు వివరించట్లేదు. ఏడు కోట్ల మంత్రాలు కలిగిన వేదరాశి అంతా కూడా అమ్మవారి గురించి మనకి ఎంత తెలియజేస్తోంది అంటే కేవలం పాదధూళి మాత్రమే, మిగిలినదంతా మనం తెలుసుకోలేం. అదంతా కూడా మనకు గోచరమయ్యే విషయం కాదు అనే విషయాన్ని మనకు సున్నితంగా తెలియజేస్తున్నారు. అమ్మ అంటే నిజాజ్ఞారూప నిగమ, వేదరూపిణి, వేదమయి, అలాగే వేదాతీత, వేదములకు అతీతమైన తల్లి. వేదముల మా వేదముల చేత తెలుసుకుంటాం కానీ సంపూర్ణంగా కాదు. అది ఇక్కడ తెలియచేస్తుంది మనకి. వేదములకు పాపిట వంటివి ఉపనిషత్తులు. వేద శీర్షాలని కదా ఉపనిషత్తులకు పేరు. అలాంటి ఉపనిషత్తులు అమ్మవారి యొక్క పాదధూళిని తలదాలుస్తూ ఉన్నాయి, సింధూరం వలె అలంకరించుకున్నాయి అనటంలో అర్థమేంటి అంటే ఈ ఉపనిషత్తుల్లో ప్రతిపాదింపబడిన బ్రహ్మతత్వం తానే, ఆ అమ్మయే అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.